కాలువలు ఇస్తా మురికాలు.
హలో.
నాగులపాటి అన్నారం గ్రామానికి సంబంధించిన ఒక వ్యక్తి నల్గొండ యాంటీ కరప్షన్ బ్యూరో ఆఫీస్కి వచ్చి ఒక కంప్లైంట్ దరఖాస్తు ఇవ్వడం జరిగింది. ఆ దరఖాస్తులో ఈ నాగులపాటి అన్నారం గ్రామ కార్యదర్శి అతని దగ్గరికి ఒక ఎన్ఓసి గురించి, ఈ బొగ్గుల బట్టి పెట్టడానికి ఎన్ఓసి గురించి అడిగితే, ఆ ఎన్ఓసి ఇవ్వడానికి గ్రామ కార్యదర్శి, పంచాయతీ కార్యదర్శి సతీష్ కుమార్ గారు 15,000 ఇనిషియల్గా లంచం అడిగాడని, తర్వాత అంతా ఇచ్చుకోలేను అని చెప్పిన తర్వాత 8,000కు ఒప్పందం కుదుర్చుకున్నాడని వచ్చి మాకు కంప్లైంట్ ఇచ్చాడు. ఆ కంప్లైంట్ పైన మేము విచారణ మొదలుపెట్టి ఆ కార్యదర్శి గారు అడిగిన లంచం డిమాండ్ దానికి సంబంధించి ఎవిడెన్స్ కలెక్ట్ చేసి పై అధికారుల ఆదేశంతో కార్యదర్శి గారి పైన, సతీష్ కుమార్ గారి పైన ఒక కేసు రిజిస్టర్ చేశాము. ఆ రిజిస్టర్ చేసి ఈరోజు దర్యాప్తులో భాగంగా ఈ నాగులపాటి అన్నారం గ్రామానికి వచ్చి ఆ కార్యదర్శిని కస్టడీలోకి తీసుకున్నాము. తీసుకొని ఆ కేసుకు సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని వెరిఫై చేసి సీజ్ చేశాము. రిజిస్టర్స్ వెరిఫై చేశాము. ఆ చేసి అతన్ని కస్టడీలోకి తీసుకొని ఈ కార్యాలయంలో, తర్వాత సైమల్టేనియస్గా కార్యదర్శి గారి ఇంట్లో కూడా సెర్చెస్ కొనసాగుతాయి. ఈ కేసులో కార్యదర్శి గారు ఇందులో ఎన్ఓసి ఇవ్వడానికి 8,000 లంచం డిమాండ్ చేశాడు. ఆ డిమాండ్ చేసిన డబ్బులు ఎవరైతే మాకు కంప్లైంట్ ఇచ్చారో అతనికి ఆ డబ్బులు ఇవ్వడం ఇష్టం లేదు. ఇష్టం లేదు కాబట్టి మాకు కంప్లైంట్ చేశాడు. అందుకే ఆయన పైన కేసు అయింది. ఈ రోజు కేసులో భాగంగా కస్టడీ తీసుకొని రేపు ఆయన్ని కోర్టులో ప్రవేశపెడతాము. రిమాండ్ చేస్తారు.
ఈ కేసు ఇది అయిన తర్వాత నెక్స్ట్ మీ ద్వారా పబ్లిక్ తెలియజేసేది ఏమంటే, ఎవరైనా గవర్నమెంట్ ఆఫీసర్స్ పబ్లిక్ దగ్గర వాళ్ళు చేయాల్సిన పని చేయకుండా లంచము, బ్రైబ్ డిమాండ్ చేస్తే ఏసీబీ టోల్ ఫ్రీ నంబర్ ఉంటుంది 1064. తర్వాత ఏసీబీ ఫేస్బుక్, తెలంగాణ ఏసీబీ ఫేస్బుక్ ఉంటుంది. తర్వాత ట్విట్టర్ ఉంటుంది. దాంట్లో కంప్లైంట్ చేయొచ్చు. ఆ కంప్లైంట్ ఎవరైతే చేస్తారో వాళ్ళ వివరాలు గోప్యంగా ఉంచి ఇచ్చిన వారిపైన, ఎవరైతే కంప్లైంట్ వారిపైన ఇస్తారో వాళ్ళపైన విచారణ జరిచి ఎవిడెన్స్ కలెక్ట్ చేసి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి పబ్లిక్ని హరాస్ చేసిన వాళ్ళ గవర్నమెంట్ అఫీషియల్ ఎవరైనా కానీ కంప్లైంట్ వస్తే మేము కంపల్సరీ యాక్షన్ తీసుకుంటాం. ఓకే, ఎవరిని?
ఇప్పుడు ఏమన్నా సస్పెండ్ చేసిన సస్పెండ్ కొనసాగుతుంటే ఎట్లా?
ఇప్పుడు కేసు రిజిస్టర్ అయింది, రిమాండ్ చేశారు. రిమాండ్ చేసిన తర్వాత రిపోర్టు వాళ్ళ హయ్యర్ ఆఫీసర్స్ పంపిస్తాము. దానిపైన వాళ్ళు చేస్తారు చర్యలు. వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళు తీసుకోవాలి. మేము మాదేంది ఇన్వెస్టిగేషన్, రిమాండ్. ఓకే.
Okay sir.
అయితే ఇందులో మీరు హైలైట్ చేయాల్సింది ఏంటంటే, చాలా కేసులు డబ్బులు ఇస్తే రెడీ అయినా పట్టుకునేది ఉంటుంది. ఇందులో అది కాదు, డబ్బులు డిమాండ్ చేసినా కానీ కేసు అవుతుంది.
అవును, మొన్న
అది హైలైట్ చేయాలి
మొన్న కూడా
డిఎస్పి సిఐ
డిఎస్పీ గారిది.
డిఎస్పీ గారిది.
గారు
అట్లా మీరు హైలైట్ చేయడం వల్ల పబ్లిక్ బెనిఫిట్ జరుగుతుంది.
మరి అది
ఎవడైనా గవర్నమెంట్ సర్వెంట్ అడగడానికి కూడా భయపడతాడు. కరెక్టే కదా?
అవును సార్.
అడగడానికి.
సార్, ఆ.